హాయ్ అండి, నమస్తే. నేను మీ Kalyani. Welcome to Kalyani Telugu channel. ఈరోజు వీడియోలో కేజీ టొమాటోలతో ఎండతో పని లేకుండా అప్పటికప్పుడు టమాటా ఊరగాయని ఎలా చేసుకోవాలో చాలా సింపుల్గా చేసి చూపిస్తానండి. వీడియో చూసిన తర్వాత నేను చూపించిన ఈ కొలతలతో టిప్స్తో ఒకసారి చేసుకుని చూడండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. వేడి వేడి రైస్లోకి, ఇడ్లీ, దోశ, చపాతీ దేనిలోకైనా ఈ చట్నీ సూపర్ కాంబినేషన్ అండి, చాలా రుచిగా ఉంటుంది. మీరు ఈ టమాటా ఊరగాయ చేసుకోవడానికి ముందు టమాటాలు తీసుకోండి. కొంచెం పండిన టమాటాలు చూసుకొని తీసుకోండి. నేను ఇక్కడ కేజీ టమాటాలు తీసుకున్నాను. ముందు వీటిని కడిగి ఆరబెట్టండి. చెమ్మ అనేది లేకుండా ఒక పొడి క్లాత్ క్లీన్ చేసుకుని నేను చూపించిన విధంగా ముక్కలు కట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. కేజీ టమాటాలకు గాను నాలుగు వందల గ్రాములు చింతపండు అయితే పర్ఫెక్ట్గా సరిపోతుందండి. కొత్త చింతపండు తీసుకోండి, టేస్ట్ చాలా బాగుంటుంది, ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. చింతపండులోని చింతపిక్కలు, ఈన్లు అన్నీ తీసుకుని శుభ్రం చేసుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని కడాయి పెట్టుకుని ఇందులోకి కొద్దిగా ఆవాలు, మెంతులు వేసుకుని లో ఫ్లేమ్లో పెట్టుకుని దోరగా ఫ్రై చేసుకోండి. వేగిపోయిన ఈ ఆవాలు మెంతులు ఒక ప్లేట్లోకి తీసుకుని కంప్లీట్గా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి వేసుకుని మెత్తని పౌడర్ పట్టుకుని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ఇదే కడాయిలోకి మీరు కట్ చేసుకుని పెట్టుకున్న టమాటా ముక్కల్ని, చింతపండుని కూడా పెట్టేసుకుని మధ్య మధ్యలో కలుపుకుంటూ మూత పెట్టుకుని ఒక పది నుంచి పదిహేను నిమిషాల పాటు బాగా ఉడకనివ్వండి. చింతపండు పెట్టుకుంటున్నాం కాబట్టి అడుగంటుతూ ఉంటుంది. మధ్య మధ్యలో కలుపుకుంటూనే కుక్ చేసుకోండి. ఒక ఎయిటీ పర్సెంట్ ఉడికేంత వరకు మూత పెట్టి ఉడికించుకోండి. ఇలా ఎయిటీ పర్సెంట్ ఉడికిన తర్వాత మూత పెట్టుకోవాల్సిన అవసరం లేదండి. కంటిన్యూగా మరొక ఐదు నిమిషాల పాటు కలుపుకొని కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఈ మిశ్రమాన్ని కూడా ఒక పక్కన పెట్టేసుకుని కంప్లీట్గా చల్లారిపోవాలండి. ఈ లోపల ఇదే స్టవ్ పైన వేరొక కడాయి పెట్టుకోండి పోపు వేసుకోవడానికి. ఇందులోకి నాలుగు వందల గ్రాముల వరకు పల్లి ఆయిల్ కానీ నువ్వుల నూనె కానీ తీసుకోండి. నిలవ పచ్చళ్ళకి ఎప్పుడు పల్లి ఆయిల్ కానీ నువ్వుల నూనె కానీ చాలా బాగుంటుందండి. నేను ఇక్కడ పల్లి ఆయిల్ వాడుతున్నాను. నేను చూపించే కప్పు టూ ఫిఫ్టీ ఎంఎల్ అండి, కొంచెం తగ్గించి టూ హండ్రెడ్ ఎంఎల్ చొప్పున రెండు కప్పులు తీసుకుంటున్నాను. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత వన్ బై వన్ పోపు దినుసులన్నీ వేసుకోండి. ఆవాలు, శనగపప్పు, జీలకర్ర, మినపప్పు, ఎండుమిరపకాయలు, పొట్టు తీసుకుని పెట్టుకున్నటువంటి వెల్లుల్లిపాయలు కూడా ఒక పావు కప్పు వరకు వేసుకోండి. క్వాంటిటీ ప్రకారం అయితే ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ వరకు వేస్తున్నానండి. కొంచెం ఇష్టంగా తినేవాళ్ళు మరికొన్ని వేసుకోవచ్చు. పచ్చడి ఊరిన కొద్దికి వెల్లుల్లిపాయలు కూడా చాలా రుచిగా ఉంటాయి. పోపు మొత్తం లో ఫ్లేమ్లోనే చేసుకోండి. ఆయిల్ వేడెక్కుతుంది అనుకున్నప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకోండి అండి. పల్లి ఆయిల్ కాబట్టి పొంగిపోయే ఛాన్స్ ఉంటుంది. ఆ వేడి అబ్జర్వ్ చేసుకుని పోపు మొత్తం చక్కగా వేగిపోతుందండి. ఈ కడాయిని కూడా పక్కన పెట్టుకొని కంప్లీట్గా పోపు అనేది చల్లారనివ్వండి. మనం ముందుగా రెడీ చేసుకున్న టమాటా మిశ్రమం అయితే చల్లారిపోయింది. ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. మీరు ఏ కప్పుతో ఆయిల్ తీసుకున్నారో అదే కప్పుతో అరకప్పు వరకు కారం వేసుకోండి. సాల్ట్ కూడా ఒక పావు కప్పు వరకు వేసుకోండి. క్వాంటిటీ ప్రకారం అయితే సెవెంటీ ఫైవ్ నుంచి హండ్రెడ్ గ్రామ్స్ వరకు పడుతుంది. కొంచెం తగ్గించే వేసుకోండి, సరిపోకపోతే చూసుకుని మళ్ళీ కలుపుకోవచ్చు. వన్ టీ స్పూన్ పసుపు, one and half table spoon వరకు మీరు ముందుగా గ్రైండ్ చేసుకుని పెట్టుకున్న ఆవుపిండి, మెంతిపిండి వేసుకోండి. అలాగే పొట్టు తీసుకోకుండా కొన్ని వెల్లుల్లిపాయలు వేసుకోండి, ఫ్లేవరింగ్ చాలా బాగుంటుందండి. ఇవన్నీ వేసుకుని మరీ మెత్తగా కాకుండా నేను చూపిస్తున్న విధంగా గ్రైండ్ చేసుకోండి. పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది.
ఒకవేళ ఆవుపిండి మెంతిపిండి సపరేట్గా వేసుకునే వాళ్ళైతే హాఫ్ టీ స్పూన్ మెంతిపిండి వేసుకోండి, వన్ టేబుల్ స్పూన్ ఆవుపిండి వేసుకోండి అండి. గ్రైండ్ చేసుకున్న ఈ పచ్చడిని రెడీగా పెట్టుకున్న పోపులోకి వేసేసుకోండి. అలాగే మిగిలిన చట్నీని కూడా గ్రైండ్ చేసేసుకుని ఈ పోపులోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి అండి. నేను పోపు లాస్ట్లో కరివేపాకు కూడా వేసాను, ఆ క్లిప్ అనేది మిస్ అయింది. కరివేపాకు ఎప్పుడు కూడా పోపులో వేసినప్పుడు గ్యాస్ ఆఫ్ చేసిన తర్వాత వేసుకోండి, మరీ ఎక్కువ వేయకుండా ఆ ఫ్లేవరింగ్ అనేది పోపు మొత్తానికి పడుతుంది. కరివేపాకు కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఈ తాలింపు మొత్తం పచ్చడికి బాగా పట్టేంత వరకు కలుపుకోండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండి టమాటా ఊరగాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. ఒక ఎయిట్ ఎయిట్ డబ్బాలో స్టోర్ చేసుకుంటే మీకు ఎలాంటి డౌటు లేకుండా సిక్స్ మంత్స్ వరకు వాడుకోవచ్చు. వేడి వేడి రైస్లోకి, ఇడ్లీ, చపాతీ, దోశ, అందులోకి ఇందులో కాదండి, దేనిలోకైనా సూపర్ టేస్టీగా ఉంటుంది. నేను చూపించినట్టు మీరు మీ ఇంట్లో డెఫినెట్గా ట్రై చేయండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.